ప్రవీణ్ పగడాల గారు చనిపోవడం ఏంటండి? ఇలాంటివన్నీ వింటున్నప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది? సగం బలం పోయినట్టు అనిపిస్తుంది ఆయన చనిపోయాడని. కానీ ఆయన చనిపోవడం ఏంటండి? ఎన్నో అనుమానాలు ఇప్పుడు ఆయన మరణం వెనకాల ఎన్నో అనుమానాలు. ఇప్పుడు వెళ్తే కానీ తెలియదు ఏమైందో ఏంటో. దేవుడు భయం లేదు, సేవకుడికి సెక్యూరిటీ లేదు, ఏమవుతుందో తెలియదు, ఏమవుతున్నాయో తెలియదు. ఇవన్నీ చూస్తుంటే దేవుడు చూస్తూ ఊరుకుంటాడు సింహాసనం అని చెప్పండి. ఆయన నేడో రేపో సమీపమునే ఉన్నాడు, త్వరగా రాబోతున్నాడు. జాగ్రత్త. మారు మనసు లేని వారు మారు మనసు పొందండి. మారు మనసు పొందిన వాళ్ళు స్థిరముగా బలంగా ప్రార్థనలో, బైబిల్లో, సహవాసాల్లో, ఇలాంటి కార్యక్రమాల్లో ఎల్లప్పుడూ మెలుగు కలిగి ఉండండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆ రోజు ఎవరు చేశారట? ఇశ్రాయేలు ఇంటికి కింద చదవండి, యెహెజ్కేలు 20 అధ్యాయంలో ఉంటుంది. ఐగుప్తిలో ఇశ్రాయేలు నాకు ఏ ఏ కృత్యములు జరిగించిరి, ఐగుప్తీ దేవతలను ఇశ్రాయేలు కూడా మొక్కారు. మొక్కడమే కాదు, నేను ఎన్నోసార్లు చెప్పాను అటు వైపు పోవద్దని, అయినా పోయారు. అందుకే ఈ రాత్రి నేను చంపేయాలనుకున్నది దేవతలనే కాదు, ఈ రాత్రి నేను తీసేయాలనుకున్నది ఐగుప్తీలనే కాదు, ఈ రాత్రి నేను తీసేయాలనుకున్నది ఇశ్రాయేల్ని కూడా అన్నాడు. ఇది మీకు అర్థమైతే ఇశ్రాయేలు చేసినట్టు ఈరోజు మనోళ్ళు కూడా చేస్తున్నారు. ఇటు దేవుణ్ణి మొక్కుతారు, అటు పోయి ముహూర్తాలు పెట్టుకుంటారు. ఇటు దేవుణ్ణి మొక్కుతారు, అటు పోయి బేపనాయంతో కార్యక్రమాలకి టైమింగ్ సెట్ చేసుకుని వస్తారు. ఇప్పుడు లేచి నిలబెట్టి మెడలు మొలలు మెడలు మొలలు చెక్ చేస్తే ఎంతమందికి లైసెన్స్ బిల్లులు ఉంటాయో. తాయిత్తులు నమ్ముతున్నారు. నేను అడుగుతున్నాను, ఇలాంటివి నమ్ముతున్నారు, అటు నమ్ముతున్నారు, ఇటు నమ్ముతున్నారు, ఇలాంటివి నమ్ముతున్నారు. నడుతున్నాను, ఇలాంటి నమ్మే వాళ్ళు లేరు చెప్పండి. ఎక్కువైపోయారు. ఇంజనీరింగ్ చదువుకున్నాడు నమ్ముతున్నాడు, ఎంబీబీఎస్ డాక్టర్ నమ్ముతున్నాడు, గ్రూప్ 1 ప్రిపేర్ అయ్యే అమ్మాయిలు నమ్ముతున్నారు, గ్రూప్ 1లో ఐఏఎస్ ఐపీఎస్లు నమ్ముతున్నారు. చిన్నోళ్ళు పెద్దోళ్ళు సమాజానికి మేధావులు ఉండాల్సిన వారు కూడా మూఢనమ్మకాలు నమ్ముతున్నారు. ఆ మూఢనమ్మకాలు నమ్మి ఇలాంటివన్నీ నమ్మి వాళ్ళు పాడైపోతున్నారు. నడుతున్నాను. ఎవడు వీళ్ళని ఎలా తయారు చేసిందంటే ఐగుప్తీని తయారు చేసినోడే వీళ్ళని అందరినీ కూడా అలా తయారు చేసి ఇశ్రాయేలీల్ని కనికరించిన దేవుడు ఇలాంటివి నమ్మితే చెప్పండి మనల్ని కూడా కనికరించడు. మరి వాళ్ళని వదిలేశాడుగా అంటే వదిలేలేదు, వాళ్ళకు ఒక ఆఫర్ ఇచ్చి అది పాటిస్తే వదిలేస్తానని చెప్పాడు. ఆ ఆఫర్ పేరే పస్కా. ఏంటది? పస్కా. ఇలాంటి డేస్లో చదువుతారు కదండి. ఆ పస్కా అంటే పస్కా ఏం చేయాలి? ఆ 8 అధ్యాయాలు ఆ 8 వచ్చినా మనం చదువుకున్నాం. ఏడాది ఒక గొర్రె పిల్లని తెచ్చుకోవాలి, 14వ రోజు దాన్ని సాయంకాలం మందు బయటికి తీసుకురావాలి, సాయంకాలం మందు దాన్ని చంపాలి. ఆ చంపిన తర్వాత మాంసాన్ని తినాలి. ఆ మాంసాన్ని తినాలి, ఒక్క ఎముక నిరవకూడదు. ఆ రక్తాన్ని నిలువు కమ్ముకి అడ్డు కమ్ముకి పుయ్యాలి. అది ఎవడైతే పాటిస్తాడో మిమ్మల్ని ఏమనకుండా వెళ్ళిపోతా అన్నాడు. ఇప్పుడు అదే మనల్ని చేయమన్నాడు.
అంటే రెండవ రాకడలో కూడా సేమ్ అలాగే రాబోతున్నాడు. మళ్ళీ దేవతలకు తీర్పు తీర్చబోతున్నాడు. మళ్ళీ శవాలకంటే ఈ క్రైస్తవులు బయటోళ్ళనే ఆయనకి తేడా లేదు. ఎవరెవరైతే ఇవి నమ్ముతారో వాళ్ళందరి సంగతి తెలుస్తాడు. అప్పుడు మనం బతికి బట్ట కట్టాలి అంటే మళ్ళీ మనకు దిక్కు గొర్రె పిల్ల. ఆ రోజు వాళ్ళకి ఆ గొర్రె పిల్ల, ఈరోజు మనకి ఆ గొర్రె పిల్ల చూపిస్తున్న ఒక నిజమైన గొర్రె పిల్ల ఉంది. ఆయన పేరు నజరేయుడైన యేసు. ఆయనను బాగా వినండి. ఆ 8 వచనాలు లేదా 12 వచనాల వరకు ఉన్న లేదా మొత్తం అధ్యాయంలో కొన్ని పాయింట్స్ నేను చదువుతాను, నేను ముగించేస్తున్నాను. అందులో కొన్ని పాయింట్స్ చెప్పాడు. ఏమన్నాడంటే, ఏడాది నిర్దోషమైన గొర్రె పిల్ల ఉండాలన్నాడు. ఏంటట? నిర్దోషమైన గొర్రె పిల్ల. ఆ రోజు ఆ నిర్దోషమైన గొర్రె పిల్ల ఆ ప్రమాదం నుంచి ఆ ఇశ్రాయేలు సమాజాన్ని రక్షించింది. మళ్ళీ రాకడ జరిగితే మనకి మళ్ళీ మనం రక్షించాలంటే నిర్దోషమైన గొర్రె పిల్ల ఉండాలి. ఆ నిర్దోషమైన గొర్రె పిల్ల ఎవరో కాదు, ప్రభు అయిన యేసుక్రీస్తు. అందుకే పిలాతు ఏమంటాడంటే, ఈయన యందు నాకు ఏ దోషము కనబడట్లేదు, ఈయన యందు నాకు ఏ దోషం కనబడట్లేదంటే మీకు ఏమర్థమవుతుంది ఆ పదాలు చదువుతున్నప్పుడు? పస్కా టైంలోనే పిలాతు అంటున్న మాట, ఈయన నిర్దోషమైన గొర్రెపిల్ల. ఆ రోజు ఆ గొర్రెపిల్ల ఎముక ఎరవద్దన్నారు. ఈరోజు కూడా నేను చెప్తున్నాను, కుడివైపున్న దొంగలుగా కాళ్ళు ఎరగొట్టారు, ఎడంవైపున్న ఆ దొంగ కాళ్ళు ఎరగొట్టారు, కానీ మధ్యలో ఉన్న యేసు ప్రభు కాళ్ళు ఎముక ఎరగొట్టలేకపోయారు. ఎందుకు చెప్తున్నా? పస్కా బలి పశువు ఎముకల్లో ఒక ఎముకైనను చెప్పండి ఎరవబడకూడదన్న ప్రవచనం నెరవేరాలి అంటే ఇద్దరు దొంగలు ఎరగొట్టారు తప్ప ఎవరిది ఎరగొట్టలేకపోయారు చెప్పండి. ఎరగొట్టలేకపోయారు కదా, ఎరగొట్టకూడదు. ఎందుకంటే ఆ రోజు ఐగుప్తిని కాపాడింది చూచాయిగా ఆ గొర్రె పిల్ల అయితే, ఇప్పుడు ప్రపంచాన్ని కాపాడే ఆ గొర్రె పిల్ల నజరేయుడైన యేసు ఎముక కూడా ఎరవడానికి వీల్లేదు. మరొకటి, ఆ రోజు ఆ గొర్రె పిల్ల మాంసాన్ని తిన్నారు, ఈరోజు ఈ గొర్రె పిల్ల మాంసాన్ని మనం తిన్నారు. ఆ రోజు ఆ రక్తం వెనకాల దాక్కున్నారు, ఈరోజు మనం ఈ రక్తంలో మనం పాలు పంపులు పొందాలి. ఈరోజు ఆయన మాంసాన్ని మనం ఎలా తింటామంటే, ఆ మాంసం రొట్టెగా మారింది, ఆ రక్తం చెప్పండి ద్రాక్షరసంగా మారింది. ఆ మాంసం రొట్టెగా మారింది ఈరోజు ద్రాక్షరసంగా. దాన్ని తీసుకోవాలంటే దానికి ఒక కమాండ్ ఉంది, అది ఎవడ పడితే వాడు తీసుకోకూడదు. ఎవడ తీసుకోవాలి దాన్ని అంటే బాప్టిజం తీసుకున్న వాళ్ళు తీసుకోవాలి. మిమ్మల్ని భయపెట్టడానికో మీకు ఏదో బెదిరించడానికి మాట చెప్పట్లేదు. రాకడ సమయం దగ్గర పడుతుంది. చూస్తుంటే పరిస్థితులు అలా కనబడుతున్నాయి ఘోరాతి ఘోరంగా. ఈ పరిస్థితులు చూస్తుంటే మన తరంలోనే రాకడ జరిగిపోయేలా ఉంది. నేను మిమ్మల్ని భయపెట్టడానికి నేను చెప్పలేదు, ఒక మాట అయితే చెప్తున్నాను. మీరు ఇంకా బాప్టిజం లేకుండా మీరు ధీమాగా ఇక్కడ కూర్చొని ఉంటే, మళ్ళీ చెప్తున్నాను, రాకడలో మీకు దిక్కు దివాణం లేకుండా అయిపోతారు, గుర్తుపెట్టు.
ఆ రోజు వాళ్ళు బతికారంటే గొర్రె పిల్ల మాంసాన్ని తిన్నారు, రక్తాన్ని పూసుకుని నిలబడ్డారు. ఇప్పుడిప్పుడే రాకడ ఇలా జరిగిపోతే మిమ్మల్ని ఏది కాపాడుతుందో చెప్పండి. ఎవడైతే ప్రభు రొట్టెను తింటున్నాడో, ఎవడైతే ద్రాక్షరసం తీసుకుంటాడో వాడే బతుకుతాడు. మరి ఈ బాప్టిజాలు లేని వాళ్ళందరూ ఏమవుతారు? వీళ్ళందరికీ ఆ రోజు బడిత పూజ కార్యక్రమం ఉంటుంది, గుర్తుపెట్టు. నేను భయపెట్టడానికి చెప్పట్లేదు. ఇంకా మీకు ధీమా పొద్దు ఏంటి? వార్తలు ఎన్ని వినబడుతున్నాయి బయట, సముద్రాలు పొంగిపోతాయి అంటున్నారు, ఖండాలు కదిలిపోతున్నాయి అంటున్నారు, వింతైన భూకంపాలు, అసలు మన సైడ్ భూకంపాలే రావు, మన వైపు భూకంపాలు వస్తున్నాయి, విచిత్ర విచిత్రమైన వార్తలు పెట్టినాం, ఏదో సముద్రంలోంచి ఏదో పెద్ద సర్పం అంటున్నారు, ఏవేవో మాట్లాడుతున్నారు, చేపలు బయటకు వస్తున్నారు. ఇవన్నీ బయటకు వస్తా లేదో నాకు తెలియదు, కానీ మేఘాల మీద చనిపోయి తిరిగి లేచిన క్రీస్తు మాత్రం త్వరలో బయటికి రాబోతున్నాడు, గుర్తుపెట్టు. ఆయన వస్తే ఏమైపోతారు? ఐగుప్తి మీదకి సంచరించిన దేవుడే మళ్ళీ ప్రపంచం మీద సంచరించడానికి రాబోతున్నాడు. ఇప్పుడు ఎందుకు? ప్రేమగా రొట్టెలు లేని వారికి రొట్టెలు పెట్టడానికి, భోజనం లేని వారికి భోజనం పెట్టడానికి, స్వస్థత చేయడానికి కాదు. ఇప్పుడు ఆయన ఎందుకు రాబోతున్నాడు అంటే ఎవని ఎవని క్రియలు చెప్పిన వానికి ప్రతిదండన చేయడానికి రాబోతున్నాడు. ఇప్పుడు మమ్మల్ని ఏం చేయమంటావు అన్నాను మీరు నన్ను డైరెక్ట్గా అడిగితే, బాప్టిజాలు లేని వారు ఎవరైనా ఉంటే బాప్టిజాలు తీసుకోండి. మరి బాప్టిజాలు తీసుకున్న మమ్మల్ని ఏం చేయమంటావంటే ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఆ ప్రభురాత్రి భోజనంలో జాగ్రత్తగా ఉండండి, సప్పగుంది ఒప్పగుందని కామెంట్లు చేయకండి, ద్రాక్షరసం ఏంటి తీయగా లేదని అనకండి, అది భయం గొలిపే ఒక కార్యక్రమం. అలాంటి దిక్కు నువ్వు జోకులేస్తే ఏమైపోతావు? క్రొత్త నిబంధన పస్కా ఏదన్నా ఉంది అంటే అదే మనం తీసుకుంటున్నామే ప్రభురాత్రి భోజనం, అదే క్రొత్త నిబంధన పస్కా. ఆ పస్కా పాటిస్తున్న టైంలోనే ప్రభు వస్తాడు. నేను అనుకుంటున్నానండి, ఆయన ఎప్పుడు వస్తాడంటే సరిగ్గా సంస్కరణ జరుగుతున్న టైంలోనే వస్తే ఏమైపోతారు? జాగ్రత్త, నేను బెదిరించడానికి చెప్పట్లేదు. చూస్తుంటే అర్థమవుతుంది, ప్రేమలు లేవు, అనురాగాలు లేవు, సమాధానాలు లేవు, సేవ భయం లేదు, సేవకుడంటే భయం లేదు, దేవుడు లేడు, దేవుడంటే భయం లేదు. సమాజం ఎలా ఉందంటే చిన్నోడు చెప్పలేకపోతున్నాం, పెద్దోడు చెప్పలేకపోతున్నాం, వయసు మళ్ళినోడు చెప్పలేకపోతున్నాం, అందరూ ఒకేలా ఉన్నారు. ఎన్ని కోణాలు ఉంటే ఇక కొన్ని చెప్పుకోలేని విషయాలు అంత పాడైపోయినారు. ఇంతమంది పాడైపోయి ఉంటే నేను అడుగుతున్నాను, ఈ సమాజాన్ని ఉంచేయాలా తీసేయాలా చెప్పండి. ఆ రోజు ఐగుప్తి అలా ఉంటేనే తీసేశాడు. మీరు అనుకుంటున్నారు ఇప్పటికే ఐగుప్తి ఉందని. మీరు జాగ్రఫీ చూడండి, ఇప్పుడున్న ఆ రోజున్న ఐగుప్తి కాదు ఈ రోజు ఉన్నది. పాత ఐగుప్తి చూడండి, సమాధి దిబ్బలు మిగిలాయి మీరు చూడండి, పిరమిడ్స్ మిగిలాయి మీరు చూడండి, ఎడారి మిగిలింది చూడండి. మరి పాత ఐగుప్తి లేదంటే ప్రవచనాలు చెబుతున్నాయి, లేదు ఎప్పుడో మట్టిలో కలిసి.
ఎప్పుడైతే ఇలాంటి పనులు జరుగుతాయో ఇవే జరుగుతాయి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, ముగించే ముందు మీరు చూస్తున్నారు లేదో నేను అడుగుతున్నా, అసలు ఎక్స్పెక్ట్ చేయని వార్త ప్రవీణ్ పగడాల గారు చనిపోవడం ఏంటండి. ఇలాంటివన్నీ వింటున్నప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది? సగం బలం పోయినట్టు అనిపిస్తుంది ఆయన చనిపోయాడని. కానీ ఆయన చనిపోవడం ఏంటండి? ఎన్నో అనుమానాలు ఇప్పుడు ఆయన మరణం వెనకాల ఎన్నో అనుమానాలు. ఇప్పుడు వెళ్తే కానీ తెలియదు ఏమైందో ఏంటో. దేవుడు భయం లేదు, సేవకుడికి సెక్యూరిటీ లేదు, ఏమవుతుందో తెలియదు, ఏమవుతున్నాయో తెలియదు. ఇవన్నీ చూస్తుంటే దేవుడు చూస్తూ ఊరుకుంటాడు సింహాసనం మీద చెప్పండి. ఆయన నేడో రేపో సమీపమునే ఉన్నాడు, త్వరగా రాబోతున్నాడు. జాగ్రత్త. మారు మనసు లేని వారు మారు మనసు పొందండి. మారు మనసు పొందిన వాళ్ళు స్థిరముగా బలంగా ప్రార్థనలో, బైబిల్లో, సహవాసాల్లో, ఇలాంటి కార్యక్రమాల్లో ఎల్లప్పుడూ మెలకువ కలిగి ఉండండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.